అందరికీ నమస్తే అండి. ఏ నదిలో స్నానం చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, నదిలో స్నానం చేసే ముందు చెప్పుకోవాల్సిన శ్లోకం ఏమిటి, సంకల్పం ఏమిటి, ఎలా చేయాలి స్నానం అనేది మనం తెలుసుకుందాము. ఇంతకుముందు చాలామంది చాలా వీడియోల్లో చెప్పి ఉంటారు. నాకు తోచింది నేను చెప్పాలని ఈ వీడియో ద్వారా నిర్ణయించుకుని చెప్తున్నాను. పురాణాల ప్రకారం మనిషి నిద్రించిన తరువాత శవంతో సమానం అని చెప్తారు. మరి నిద్రపోయేటప్పుడు పంచేంద్రియాలు పనిచేస్తేనే మన జీవితం, మన జీవంతో ఉన్నాము అని భావిస్తారు. అందుకోసమే నిద్రలేచిన వెంటనే శుభ్రంగా స్నానం చేసేయాలి. పండితులు చెప్తూ ఉంటారు. ఏమని? చాలామంది పూర్వకాలంలో స్నానం చేయాలంటే నదీ తీరానికి వెళ్ళేవారు. నదీ స్నానం చేయటం వల్ల ఎంతో పుణ్యం ఫలం కలుగుతుందని చెప్తారు. దానివల్ల ఇంతకీ ఆ ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది కదా. మనం నదీ స్నానం ఆచరించిన అనంతరం స్వామివారి దర్శనానికో అమ్మవారి దర్శనానికో నదీ తీరంలో ఉన్న ఆలయానికి వెళ్తాం. మన దేశంలో ఎన్నో పుణ్యనదులు ఇలాగా మన క్షేత్రాల ద్వారా క్షేత్ర పక్కనే ఉండడం వల్ల మనకు ఆ పుణ్యక్షేత్ర దర్శనం కూడా అవుతూ ఉంటుంది. అంతేకాకుండా నదిలో స్నానం చేసేటప్పుడు మన పాపాలన్నీ ప్రక్షాళన కావడానికి సంకల్ప సహిత స్నానమే ఆచరించాలని ముఖ్యంగా చెప్తున్నారు. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకం అందరూ పఠిస్తూ ఉంటారు, అందరికీ తెలిసిందే. ఇది అందరూ నిత్యం 3 సార్లు ఇంటి వద్దనే స్నానం చేసిన తర్వాత నది దగ్గరికి వచ్చి ఈ శ్లోకాన్ని చెప్తూ 3 మునకలు వేస్తారు. పుష్కర స్నానం చేసేటప్పుడైతే ప్రత్యేకంగా అటువంటి దినాల్లో, ఆ పుష్కర దినాల్లో సంకల్ప సహిత స్నానం నదిలో చేస్తేనే అత్యంత ఫలదాయకం, కోరుకున్నది జరుగుతుంది. ఇప్పుడు మీరు పితృకర్మలు చేసినా లేదా వేరే ఏదైనా ఒక కోరిక కోరుకుని చేసినా సంకల్ప సహితంగా ఆ నదిలో నేను ఈ రోజున చేస్తున్నాను, ఈ క్షేత్రాన్ని దర్శిస్తున్నాను చెప్పుకోవడం వల్ల అత్యంత ఫలదాయకమని శ్రీ మహావిష్ణు అనుగ్రహం మనపై ఉంటుందని చెప్పారు. అదేవిధంగా మనము నదీ స్నానం చేసేటప్పుడు ఏ నదిలో ఎటువంటి పాపాన్ని మనం పోగొట్టుకుంటాము అనేది, ఎటువంటి పుణ్యాన్ని మనం పొందుతామనేది కూడా మనం తెలుసుకుందాం. కాశీగంగలో నదీ స్నానం చేయటం వల్ల పాపాలన్నీ తొలగిపోయి భక్తుల కోరికలు తీరుస్తాడు ఆ పరమేశ్వరుడు అని ప్రగాఢ విశ్వాసం. గోదావరి నదిలో స్నానం చేయడం వల్ల 100 సంధ్యావందనాలు చేసిన పుణ్యఫలాన్ని మనకు ప్రసాదిస్తాడు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మనపై ఉండాలంటే కృష్ణానదీ తీరాన ఉన్న కనకదుర్గమ్మ వారిని కానీ, శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవిని కానీ దర్శించుకుని స్నానమాచరించాలని పండితులు చెప్తున్నారు. పవిత్రమైన తుంగభద్రా నదిలో స్నానమాచరించడం వల్ల సత్యలోక ప్రాప్తి కలుగుతుందని, ఈ క్రమంలోనే గౌతమి నదిలో స్నానమాచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని, నర్మదా నదిలో స్నానం చేయడం వల్ల మనం ఎవరికైనా దానం చేయాలనుకుంటే తప్పకుండా దానం చేయాలనుకున్న వస్తువులను దానం చేసి విష్ణులోకాన్ని పొందగలవచ్చు. అంతేకాకుండా మన దేశంలో ప్రతి 12 సంవత్సరాలకు నదులకు పుష్కరాలు జరుగుతాయి. ఆ పుష్కర సమయంలో నదీ స్నానం చేసేటప్పుడు అత్యంత పుణ్యఫలం దక్కుతుంది అని గత జన్మలో చేసిన పాపాలు పోతాయని చెప్పాం కాబట్టి సంకల్ప సహితంగా తప్పకుండా స్నానం ఆచరించి తీరండి. ధన్యవాదాలు.